రా దేవుడు, దారి చూపిస్తాడు రా, దారి చూపిస్తాడు రా దేవుడు, దారి చూపిస్తాడు రా. ముందుకి వెనకకి లెఫ్ట్కి రైట్కి దారి చూపిస్తాడు రా. ముందుకి వెనకకి లెఫ్ట్కి రైట్కి దారి చూపిస్తాడు రా. అరే దారి చూపిస్తాడు రా దేవుడు, దారి చూపిస్తాడు రా, దారి చూపిస్తాడు రా దేవుడు, దారి చూపిస్తాడు రా. ముందు సముద్రం ఉన్నను వెనక శత్రువులు ఉన్నను, ముందు సముద్రం ఉన్నను వెనక శత్రువులు ఉన్నను. సముద్రాన్ని సముద్రాన్ని ఏంటి సముద్రాన్ని చేశారు రా దేవుడు, శత్రువులను ఓడించారా. సముద్రాన్ని తెరిచాడు రా దేవుడు, శత్రువులను ఓడించారా. దారి చూపిస్తాడు రా దేవుడు, దారి చూపిస్తాడు రా, దారి చూపిస్తాడు రా దేవుడు, దారి చూపిస్తాడు రా. పిండి లేకపోయినా నూనె కథం అయినను, పిండి లేకపోయినా నూనె కథం అయినను, అద్భుతముగా ఆహా అద్భుతంగా ఓహో అద్భుతంగా రొట్టెలాయరా, ఆ రొట్టెలు తక్కువ ఎప్పుడు కాలేదురా. అద్భుతంగా రొట్టెలాయరా, ఆ రొట్టెలు తక్కువ ఎప్పుడు కాలేదురా. దారి చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా, దారి చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా. ముందుకి వెనకకి లెఫ్ట్కి రైట్కి దారి చూపిస్తాడురా. ముందుకి వెనకకి లెఫ్ట్కి రైట్కి దారి చూపిస్తాడురా. అరే దారి చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా, దారి చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా. సింహాల బోనులో దానియేలు వేసిన, సింహాల బోనులో దానియేలు వేసిన, సింహాల ఓ సింహాల బాబాయ్ సింహాల నోరు ముంచెరా దేవుడు, రాజు సైన్యం షాక్ అయ్యిరా. సింహాల నోరు ముంచెరా దేవుడు, రాజు సైన్యం షాక్ అయ్యిరా. దారి చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా, దారి చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా. ముందుకి వెనకకి లెఫ్ట్కి రైట్కి దారి చూపిస్తాడురా. ముందుకి వెనకకి లెఫ్ట్కి రైట్కి దారి చూపిస్తాడురా, దారి చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా, దారి చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా. హల్లెలూయా.